మాజీ మంత్రి rkroja గారిపై తిరుపతి జిల్లా నగిరి tdp ఎమ్మెల్యే గాలి భానుప్రకాష్ చేసిన వ్యాఖ్యలు దుమారం చెలరేగుతున్నాయి. ఒక మహిళ అని కూడా చూడకుండా ఒక మాజీ మంత్రి పైన tdp ఎమ్మెల్యే చేసిన వ్యాఖ్యలు సభ్య సమాజం తలదించుకునేలా ఉన్నాయి. గాలి భానుప్రకాష్ రోజా గారిని దూషిస్తూ 2000 రూపాయలకి ఎంత పనైనా చేస్తుంది, వ్యాంపుకి ఎక్కువ హీరోయిన్కి తక్కువ అంటూ ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు ఈరోజు మహిళా సమాజం తలదించుకుంటా ఉంది. ఒక ఎమ్మెల్యే ఇటువంటి మాటలు మాట్లాడుతుంటే ఆ పార్టీ అధ్యక్షుడు chandrababu Naidu గారు ఒక ముఖ్యమంత్రి స్థానంలో కూర్చుని 24 గంటలు గడుస్తున్నా కానీ ఇప్పటి వరకు నోరు తెరవలేదు, ఆ వ్యాఖ్యలను ఖండించలేదు, ఆ ఎమ్మెల్యేపై ఎటువంటి యాక్షన్ తీసుకోలేదు. ఇదేనా మీ పార్టీ మహిళలకి ఇచ్చే గౌరవం chandrababu Naidu గారు? మీ ఇంట్లో మహిళలపై ఏదైనా జరిగితే రాష్ట్రం మొత్తం ధర్నాలు చేస్తారు, రాష్ట్రంలో మహిళలందరికీ జరిగిన అవమానంగా మీరు ఫీల్ అవుతారు. మాజీ మంత్రి rkroja గారు మహిళ కాదా? ఒక సినిమా యాక్టర్గా ఆమె సినిమాలలో రాణిస్తూ ఈరోజు రాజకీయాలలో కూడా ఆమె రాణించి తనకంటూ ఒక గొప్ప స్థానాన్ని ఏర్పరచుకుని ఆమె వరుసగా నగిరి నియోజకవర్గం నుండి పోటీ చేస్తూ మంత్రిగా ఆమె పనిచేసిన rkroja గారికి సముచిత స్థానం రాష్ట్రంలో ఆమెకి ఇవ్వాలి. ఆమె పట్ల ఇటువంటి దురుసు వ్యాఖ్యలు మాట్లాడటం ఎంతవరకు సమంజసం? pawankalyan గారు మేము అధికారంలోకి వస్తే మహిళలకు ఎటువంటి ఇబ్బంది ఉండదు, వాళ్ళని నెత్తిన పెట్టుకుని చూసుకుంటాం, మహిళ వైపు కన్నెత్తి చూడాలంటేనే ఉచ్చలపోయారు వాళ్ళు అని గొప్ప గొప్ప ప్రసంగాలు చేశాడు. ఈరోజు మహిళలపై దాడులు జరుగుతుంటే, మహిళలపై అఘాయిత్యాలు జరుగుతుంటే ఏమైపోయాడు pawankalyan? ఇవన్నీ కనబడట్లేదా? rkroja గారు మహిళ కాదా? నిన్నలా మొన్న కృష్ణా జిల్లా జడ్పీటీసీ చైర్మన్ హారిక్ గారిపై ఒక బీసీ మహిళపై దాడి జరిగితే pawankalyan స్పందించలేదు. ఈరోజు రాష్ట్రంలో మహిళలపై దాడులు జరుగుతున్నాయి, మహిళలపై అఘాయిత్యాలు జరుగుతున్నాయి. ఇవన్నీ మీ కంటికి కనపడలేదా? tdp ప్రభుత్వంలో మహిళలకు ఇలాగేనా గౌరవం ఇచ్చేది? tdp ప్రభుత్వంలో మహిళలకు అసలు రక్షణ ఉందా అని నేను ఈ video ద్వారా ప్రశ్నిస్తున్నాను. ఒక మాజీ మంత్రికి రక్షణ లేకపోతే ఈ రాష్ట్రంలో ఇంకెవరికి రక్షణ కలుగుతుంది అని నేను ఈ video ద్వారా ప్రశ్నిస్తున్నాను. మాజీ మంత్రి రోజా గారిపై చేసిన వ్యాఖ్యలను వెంటనే ఆ ఎమ్మెల్యే పైన కేసు పెట్టాలి, ఆ ఎమ్మెల్యేలను అరెస్ట్ చేయాలి, గాలి భానుప్రకాష్కు తగిన రీతిలో పనిష్మెంట్ ఇవ్వాలి అని నేను ఈ video ద్వారా కోరుతున్నాను. వ్యక్తిగత దాడులు జరిగితే అటువంటివి క్షమించకూడదు.
ఈరోజు రాష్ట్రంలో వరుసగా కూడా మహిళలపై దాడులు జరుగుతున్నాయి, అఘాయిత్యాలు జరుగుతున్నాయి. అది మాజీ మంత్రి అని లేదు, మంత్రులని లేదు, జడ్పీటీసీ అని లేదు, రాజకీయాలలో మంచి పదవుల్లో ఉన్న వారి దగ్గర నుండి ఒక సామాన్యుల వరకు కూడా ఎవరికి మహిళలకు ఈ ప్రభుత్వంలో రక్షణ అనేది పూర్తిగా లేకుండా పోయింది. pawankalyan ఇలాగే ఆయన ముందుకెళ్తే రాష్ట్రంలో రాజకీయ భవిష్యత్తే ఉండదు అని నేను ఈ video ద్వారా తెలియజేస్తున్నాను. మీరు రాజకీయాలలో అధికారంలోకి రాకముందు ఊగూగి ప్రసంగాలు ఎలా చేశారు ఒక్కసారి రాష్ట్ర ప్రజలందరూ కూడా గుర్తు తెచ్చుకోవాలి. pawankalyan మాట్లాడిన మాటలన్నీ నేను ఈ video ద్వారా తెలియజేస్తున్నాను. rkroja గారిపై జరిగిన ఇటువంటి సంఘటనకు సిగ్గుతో సభ్య సమాజం తలదించుకుంటుంది. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం tdp ఎమ్మెల్యే చేసిన పనికి మహిళా లోకానికంతా కూడా tdp పార్టీ అధ్యక్షుడు chandrababu Naidu గారే బేషరతుగా క్షమాపణ చెప్పి ఆ గాలి భానుప్రకాష్ అనే వ్యక్తిని ఇమీడియట్లీ ఆయన్ని అరెస్ట్ చేయించాలి అని నేను ఈ video ద్వారా కోరుతున్నాను.